Hi friends, welcome to పల్లెటూరు వీడియోస్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే పొట్లకాయ పాదు దగ్గరికి వచ్చానండి. చూడండి ఫ్రెండ్స్, ఈ బొబ్బర్లు అండి, బొబ్బరి చిక్కుడు అండి, మంచి పూత ఉందండి. చూడండి ఫ్రెండ్స్, రైతు ఇలా పందిరి వేసి ఇంతలా పండిస్తాడండి. చూడండి ఫ్రెండ్స్, పొట్లకాయ ఇంకా తయారవుతుందండి ఇవి. చూడండి పందిరి ఎంత చక్కగా అల్లారు చూడండి. పందిరి ఎంత అలాగా వేయకపోతే పాదు దిగుబడి రాదండి. మనం పక్క పాదు దగ్గరికి వెళ్దాం. చూడండి ఎంత చక్కగా అల్లారు పందిరి. రైతు పంట ఎంత సౌకర్యంగా పండించి మనకు అందిస్తారండి. చూడండి ఫ్రెండ్స్, పొట్లకి ఇది చాలా పెద్దదండి, చాలా బాగుంది. రైతు లేరండి, రైతు మాట్లాడుతూ ఉంటే. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ రిక్వెస్ట్.